అమ్మ ఉంటే తిన్నావా నాన్న అడుగుతారు, లేకపోతే నీ దిక్కు ముక్కు లేనివాళ్ళగా ఉంటావు. ఎవరు అడగరు, ఎవరు అడగని ఖచ్చితంగా చెప్తా ఉన్నా, నేను అనుభవించి చెప్తా ఉన్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండోది, నాన్నున్నాడు అనుకో, ఏదో టైంలో లోపల ఒకవేళ ఆడి మీద కోపం ఉన్నా లేకపోతే ఇంకోటి ఉన్నా ఇంకోటి ఉన్నా పైకి మాత్రం ఏమీ చెప్పకపోయినా ప్రేమను వెల్లడి చేస్తాడు. లోపల ఎంత ప్రేమ ఉన్నా పైకి కోపం ఉన్నా వెల్లడి చేస్తూ, ఏ నువ్వు కుదురు ఉండరా, అలా ఉండరా, ఇలా ఉండరా అని ఏం చేస్తాడు, గైడ్ చేస్తూ ఉంటాడు. అదే తండ్రి లేడనుకోండి, ఇది మంచి ఇది చెడు అని చెప్పేవాడు ఎవ్వడూ ఉండడు. మంచి చెడ్డలు చెప్పేది తల్లి తండ్రి మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తల్లి పైకి కనబడుతుంది, తండ్రి ప్రేమ మాత్రం పైకి కనబడదు. తండ్రి ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటదంటే, వీడికి